హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లోనండి ప్రజెంట్ మనము ఒకటి అలాగ టీవీలోనే చూస్తూ ఉన్నాము, అత్త గారి వేధింపులు తట్టుకోలేక సూసైడ్ వరకు వెళ్ళిన ఒక ఆవిడను. సో ఇలాంటి కేసెస్ చాలానే జరుగుతున్నాయి. కానీ ఎక్కువ ఎక్కడ జరుగుతున్నాయంటే చదువుకొని బాగా డబ్బున్న వారి ఇంట్లోనే ఎక్కువగా జరుగుతున్నాయి. నిజమండి, మనం అనుకుంటాము లో లెవెల్ మిడిల్ క్లాస్లోనే ఈ అత్తగారి వేధింపులు ఎక్కువయ్యి కోడళ్ళు సూసైడ్ చేసుకుంటూ ఉంటారనేసి మనం అనుకుంటాం. అలా ఏం కాదు, పెద్ద పెద్ద ఇండ్లల్లో కూడా, లక్షాధికారులలో, హైలీ ఎడ్యుకేటెడ్ ఇంట్లో, బాగా వెల్ సెటిల్డ్ వాళ్ళ ఇంట్లో కూడానండి అత్తగారి వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు, చేసుకోబోతున్న వాళ్ళు, విడాకులు తీసుకున్న వాళ్ళు, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు, సింగిల్ మదర్గా అంటే జీవితాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనము అత్తగారులు ఎందుకు ఇలా ఉంటారో అర్థం కాదు. ఉన్న కొడుకు సంతోషంగా ఉండటానికి పెళ్లి చేస్తాము. కట్నాలు కానుకలు అవన్నీ ఎల్లకాలం మనతో ఉండవని ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు తెలుసు, మీకు తెలుసు, వేధించే అత్తగారికి తెలుసు, వేధించబోయే అత్తగారికి తెలుసు. కట్నదాహం ఉండకూడదు, అది ఏదో ఒక రోజు మనల్ని దహించి వేసేస్తుంది అని కూడా తెలుసు. డబ్బు పిచ్చి ఉండకూడదు. ఆ డబ్బు పిచ్చి, ఆ డబ్బు మత్తులో పడిపోయామంటే కొన్నాళ్లకు మనకు తెలియకుండానే మనం పిచ్చోళం అయిపోతామని కూడా తెలుసు. ఈ వేధింపులు అవతల వాళ్ళను మనం బాధ పెట్టడం వల్ల, కోడలను వేధించటం వల్ల మనకు పడే శిక్షలు కూడా తెలుసు. ఇన్ని తెలిసినా కూడా ఎందుకు మార్పు రావట్లేదు? అది కూడా బాగా చదువుకొని వెనక ఆస్తులుండేసి బాగా ఏ ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా కానీ లేదు ఆస్తిపరంగా కానీ ఎలాగైనా సరే బాగా సెటిల్ అయిన వాళ్ళే ఎక్కువగా ఇలాంటి వాటికి గురి చేస్తున్నారు కోడలు. ఎందుకు ఎందుకు మారట్లేదు? మళ్ళీ ఇదే వాళ్ళు బయటికి వచ్చేసి వేరే వాళ్ళ దగ్గర ఏం చెప్తారు? కోడల్ని ఇలా చూసుకోవాలి, కోడల్ని అలా చూసుకోవాలి, కోడల్ని కూతురులా చూసుకోవాలి, కోడలు కాలు దించకున్నా పర్లేదు, మనం చేస్తే తప్పు లేదు తల్లిగా అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చెబుతున్న వాళ్ళు కూడానండి చాలామంది కోడళ్ళను వేధిస్తూ ఉన్నారు. మారండి, మారకపోతే మన సమాజంలో అత్తగారు అంటేనే ఒక మంచి అభిప్రాయం అనేది తుడుచుకుపెట్టుకుపోతుంది. మనకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, లో క్లాస్ వాళ్ళల్లో ఎంత బాగా చూసుకుంటున్నారు కోడలను.
అంత కూతురు కంటే ఎక్కువ విలువ ఇచ్చుకుంటూ కూతురు కంటే బాగా చూసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసైనా సరే మనలో ఉన్న తప్పొప్పులు సరిదిద్దుకొని మారితే మనకే మంచిది. మన కోడలతోటి మనము కూతురులాగా బిహేవ్ చేస్తూ ఉంటే వాళ్ళు చెడ్డవాళ్ళైనా ఏదో ఒక రోజు వాళ్ళల్లో మార్పు వస్తుంది. ఎందుకంటే మా అత్త నన్ను ఇంత బాగా చూసుకుంటూ ఉంటే నేనెందుకు మా అత్త దగ్గర ఇలా బిహేవ్ చేస్తున్నాను, ఇది తప్పు కదా అని కోడళ్ళు తెలుసుకుంటారు. ఒకవేళ కోడళ్ళు తప్పు చేస్తే నీ కూతుర్ని దండించినట్లే దండించు, అంతేకాని వేధింపులకు గురి చేసి వాళ్ళు సూసైడ్ చేసుకునేలాగా సూసైడ్ చేసుకోవటానికి ప్రేరేపించకండి. ఈరోజు ఈ కోడలు అయిపోతుంది, నెక్స్ట్ ఇంకొక కోడలు వస్తుంది. ఆ కోడళ్ళు కూడా మీరు ఇలా చెయ్యటం వల్ల ఏదో ఒక రోజు మిమ్మల్ని మీరు తగలబెట్టుకునే స్థితి వస్తుంది. డబ్బుకు విలువ ఇవ్వకండి, మంచితనానికి మంచి పేరుకు విలువ ఇవ్వండి. డబ్బులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. డబ్బులు అనేది శాశ్వతం కాదు. ఎవరినో చూసి మీరు వాళ్ళ కోడలు ఎంత కట్నం తెచ్చింది, వాళ్ళ కోడలు ఎంత ఆస్తులు తెచ్చింది, వాళ్ళ కోడలు ఇంత సారి తెచ్చింది అనే ఆశకెళ్ళి మీ కోడళ్లను హింసించటం వలన మీ కొడుకు జీవితాన్ని చేతులారా నాశనం చేసిన తల్లులు అవుతారు. అత్తగారులు ఇప్పటికన్నా మారండి. నాలో తప్పుంటే కూడా నేను సర్దిద్దుకొని మారటానికి ట్రై చేస్తాను. నాకు కోడలుంది, నా కోడలను నేను ఎప్పటికీ కూతురులాగే చూసుకుంటాను, చూసుకోవటానికి ట్రై చేస్తాను. ఒకవేళ తను తప్పు చేసినా నా కూతురే చేసింది కదా అని ఆ టైంకి అందరికీ కోపం వస్తుందండి, నాకైనా కోపం వస్తుంది. కానీ ఒక గంట తర్వాత తప్పు నా కూతురైతే ఇలా చెయ్యను కదా అని నన్ను నేను అంటే తప్పును ఎక్కడ తప్పుగా ఆలోచిస్తున్నానో అన్నది సరి చేసుకుంటాను. సో మనల్ని మనం సరి చేసుకొని ఇలాగుంటే ఏ కోడలు కూడా అత్తను అత్తలాగా చూడదు, అత్తను అమ్మలాగే చూసుకుంటుంది. సో మారటానికి ట్రై చెయ్యండి ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే. ఎందుకంటే కోడళ్ళు సంతోషంగా ఉంటే నీ కొడుకు సంతోషంగా ఉంటాడు, నీ కొడుకు సంతోషంగా ఉంటే మీ ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. మీ అంటే ఆడపడుచులు, మీ మర్దుళ్ళు అందరూ సంతోషంగా ఉంటారంటే మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఓకేనండి, ఇది ఎవరికైనా నొప్పిచ్చింటే కానీ క్షమించండి. లైక్ అయితే ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.